అందరికీ నమస్తే. పొద్దుగాల పొద్దుగాల లేవంగానే ఒక బాధాకరమైనటువంటి విషయం, అందెశ్రీ గారు ప్రముఖ కవి గాయకులు వాగ్గేయకారులు చనిపోవడం అత్యంత బాధాకరం. మరి ముఖ్యంగా అందెశ్రీ గారు కేవలం 64 సంవత్సరాల వయసులోనే మన నుండి దూరం కావడం మాత్రం అత్యంత బాధాకరం. ముఖ్యంగా అందెశ్రీ గారు తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ స్వరాష్ట్ర ఏర్పాటు కోసం ఎంతగానో కృషి చేసినటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. గత కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉదయం స్పృహ తప్పి కింద పడిపోయిండు. తర్వాత కుటుంబ సభ్యులు ఆయనను గాంధీ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే చనిపోయినట్లు వైద్యులైతే ప్రకటించడం జరిగింది. మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే అందెశ్రీ గారు 1961 జూలై 18న సిద్దిపేట జిల్లా రేబర్తిలో జన్మించిండు. తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి అందెశ్రీ గారు, మరి ముఖ్యంగా ఆయన అసలు పేరు అందే ఎల్లయ్య. కాకతీయ యూనివర్సిటీ నుంచి ఆయన గౌరవ డాక్టరేట్ కూడా తీసుకోవడం జరిగింది. అశువు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. 2006లో ఆయనకు గంగా సినిమాకు గాను ఉత్తమ రైటర్గా నంది అవార్డు కూడా రావడం జరిగింది ఆయనకు. అదేవిధంగా 2015లో దాశరథి కృష్ణమాచార్యుల సాహితీ పురస్కారాన్ని కూడా అందుకోవడం జరిగింది. 2014లో academic of universal global peace award కూడా గ్లోబల్ పీస్ అవార్డు కూడా రావడం జరిగింది. అందెశ్రీకి 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, 2022లో జానకమ్మ జాతీయ పురస్కారం, 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం మరొకసారి రావడం జరిగింది. లోక్నాయక్ పురస్కారాన్ని కూడా అందుకోవడం జరిగింది. ఇట్లా అందెశ్రీ అనేక అవార్డులు, అనేక రివార్డులు ఆయన సొంతమైంది. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అందెశ్రీకి ఆయన తెలంగాణ రాష్ట్ర గేయం అందించినందుకు గాను కోటి రూపాయల నగదు పురస్కారాన్ని కూడా అందెశ్రీ గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి Revanth Reddy గారు అందించడం జరిగింది. అందెశ్రీకి మరి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు కూడా ఉన్నాడు. మరి ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే అందెశ్రీ గారు రాసినటువంటి అనేక పాటలు అయితే ప్రజల్ని మెప్పించినాయని మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడగాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఆర్ నారాయణమూర్తి నటించినటువంటి ఎర్ర సముద్రం కోసం రాసినటువంటి ఈ పాట ఎంతగానో ఆయనకు పేరు ప్రతిష్టలు తీసుకొచ్చిందని మాత్రం చెప్పొచ్చు. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా గానాల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలే. జై తెలంగాణ జై జై తెలంగాణ. రాచకొండ వెలుగొందిన రంజిల్లిన రేచర్ల, సర్వజ్ఞ సింగభూ పాలుని బంగారు నేల, వాణి నారాణి అంటూ వికసించిన దండుమలిస పాలమూరు పండుగల్ల సాయన్న. జై తెలంగాణ జై జై తెలంగాణ. సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు సబ్బండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ ఊరూరా పాటలైన మీరసాబు వీరగాథ దండు నడిపె పాలమూరు పండుగల్ల సాయన్న. జై తెలంగాణ జై జై తెలంగాణ.
అంటూ ఎన్నో పాటలు రాసినటువంటి తెలంగాణ రాష్ట్ర గేయాన్ని అందించినటువంటి అందెశ్రీ గారు ఈరోజు మన నుండి ఇంత తొందరగా ఆయన చనిపోవడం అత్యంత బాధాకరం. ఏది ఏమైనా మరొకసారి ఆయన మనస్సుకు శాంతి చేకూరాలని, ఆయన కుటుంబ సభ్యులకు తగిన మనోధైర్యం కలగాలని మరొక్కసారి కోరుకుంటూ ఆ మహానీయునికి మరొక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ, అందెశ్రీ గారు లేని లోటు మాత్రం తీరనిది. ఆయన ఆశయాలను మాత్రం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా, తెలంగాణ రాష్ట్రం రాకన్నా ముందు కూడా అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే తెలంగాణ గీతాన్ని ఊరూర పాడుకొని తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా కూడా ఆ రోజు తెలంగాణ సమాజం మొత్తం పాడుకున్నది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ కోసం అసువులు బాసినటువంటి గొప్ప గొప్ప కళాకారులని గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ముఖ్యంగా తీసుకున్నట్లయితే గద్దర్ కావచ్చు, అందెశ్రీ రాసినటువంటి జే జే రాష్ట్ర గీతాన్ని రాష్ట్ర గీతం చేస్తాని గత పాలకులు 10 ఏళ్ళు కూడా పట్టించుకోకపోయినా ముఖ్యమంత్రిగా Revanth Reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాష్ట్ర గేయంగా జయ జయ హే తెలంగాణ గీతాన్ని కూడా అందించడం జరిగింది. ఏది ఏమైనా అందెశ్రీ గారు లేరు, కానీ ఆయన ఆశయాలు, ఆయన పాట, ఆయన భాష, ఆయన మాట్లాడినటువంటి మాటలు, తెలంగాణ రాష్ట్ర గేయం ఈ సమాజం ఈ నింగి నేల ఉన్నన్ని రోజులు మనతో పాటే ఉంటాయని మరొకసారి తెలియజేస్తూ ఆ మహానుభావునికి మరొకసారి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తున్నా. జోహార్ అందెశ్రీ గారు.